ఏ ఆగాగు, ఏం చూస్తున్నావు? ఎందుకొచ్చావు ఇక్కడికి? నిన్నే ఎందుకొచ్చావు?
పైసలు కావాలి.
తీసుకో, వెళ్ళు, ఇంకెప్పుడు రాకు, వెళ్ళు. చెప్తుంటే అర్థం కావట్లేదా? వెళ్ళు వెళ్ళు.
అమ్మగారు, మీతో ఒక మాట చెప్పనా?
చెప్పు రంగమ్మ.
మీరు మంత్రిగాడికి డబ్బులు ఇస్తుంటే నేను చూశానమ్మా. అతను చూస్తుంటే దొంగలా ఉన్నాడు. అలాంటి వాళ్ళతో మనకెందుకమ్మా?
నోరు మూసుకొని పన్ను చూసుకో.
సరేనమ్మా, తప్పైపోయింది.
ఈరోజు రంగమ్మ అడిగింది, రేపు రాహుల్ అడుగుతాడు. దీనికి ముగింపు పలకాలి.